శ్రీకాకుళంలో సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. డే అండ్ నైట్ కూడలిలోని గౌతు లచ్చన్న విగ్రహానికి మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీష పూలమాల వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేసిన వ్యక్తి గౌతు లచ్చన్న అని మంత్రి కొనియాడారు. రైతుల కోసం సుదీర్ఘ పాదయాత్ర చేసిన మహనీయుడు అన్నారు. లచ్చన్న ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని గౌతు శిరీష అన్నారు.
సిద్ధాంతాలు మార్చుకొని పార్టీలు మారినా సరే మీకంటే ప్రాణం ఇస్తాను, మీ గురించి ప్రాణం తీసుకుంటాను, కానీ నా సిద్ధాంతాలు వదిలి పార్టీలు మారనని నిలబడినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారని మనందరం గర్వంగా చెప్పుకుంటున్నాం. ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి స్వతంత్ర సమరయోధుణ్ణి గత ఐదు సంవత్సరాలు ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వివాదాల్లోకి లాగింది. అసలు సర్దార్ బిరుదే దొంగ బిరుదని మాట్లాడారు. రాజకీయాలు ఇంత హీనమైపోయా? ప్రజలు తెలుసుకొని మంచికి పట్టం కట్టారు. ఎవరైతే విర్రవీగిపోయారో జిల్లా ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టి బంగాళాఖాతంలో కలిపారు. అధికారం వచ్చిందని, పదవులు వచ్చిందని విర్రవీగి పనిచేస్తే ఎవరికైనా అదే పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి.
సర్దార్ గౌతు లచ్చన్న గారు తన జీవితంలో రాజకీయ నాయకుడిగా అన్నా ప్రజా నాయకుడిగా ఉండడానికి ఇష్టపడేవారు. ఎందుకంటే అధికారంలో కూర్చుంటే ఏమొస్తుంది, అధికారం వెనకాల మంది మార్పలం తప్పితే అదే ప్రజల్లో ఉండి ప్రజల గురించి పోరాడితే ఆ ప్రతిపక్ష నాయకుడికి ఉండే గౌరవం ఎప్పటికీ ప్రజల హృదయాల్లో ఉంటుందని చెప్పేదానికి అర్థం ఈ రోజు అర్థమవుతుంది. ఈ రోజు ఆయన చూపించిన మార్గం ఎక్కడైనా ఉండని ప్రజల సమస్యల గురించి పోరాడు, అదే మరి ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తున్నాను.